భరత్ కుమార్ గారు, మనిషి జీవితంలో వ్యతిరేక ఆలోచనలు లేకుండా చెయ్యలేమా? చెయ్యగలము. వ్యతిరేక ఆలోచనలు లేకుండా చేయలేమంటే ఇక్కడ వ్యతిరేకమైన ఆలోచనలు అన్నప్పుడు, సరే అక్కడ వ్యతిరేకమైన ఆలోచనలు అని మీరు అన్నప్పుడు నేను నాకు అర్థమైన విషయం ఏంటంటే, మనం ఎటైతే వెళ్ళాలనుకుంటున్నామో, మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో దానికి దానికి వ్యతిరేకమైన ఆలోచనలు రావటం, రైట్? దీనికి ఒక ఇలా ఆలోచనలు రావడానికి నేను రెండు మూడు సందర్భాలు చెప్తాను, లేదా రెండు మూడు విషయాలు చెప్తాను. దాంట్లో ఏది మీకు వర్తించిందో అది మీరు చెక్ చేసుకోండి. ఒకటేంటంటే, మనం ఏదైతే కోరుకుంటున్నామో అది రాదేమో అన్న భయం. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది రాదేమో అన్న భయం ఉన్నప్పుడు ఆ విధంగా మనకి వచ్చే అవకాశం ఉంది. అంటే వ్యతిరేకమైన ఆలోచన, రాదేమన్న భయం, భయంలోంచి వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. లేదా రెండోది డెస్పరసీ. డెస్పరసీ అంటే ఆతృత, కావాలి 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 కావాలనే ఆతృత. ఈ ఆతృత ఉన్నప్పుడు కూడా ఆ వ్యతిరేకమైన ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది, రైట్? మూడోది వస్తుందో రాదో అని అనుమానం. మనం కోరుకున్నది మన జీవితంలో వస్తుందో రాదో అని అనుమానం. ఆ అనుమానం ఉన్నప్పుడు కూడా ఈ యొక్క వ్యతిరేకమైన ఆలోచనలు వస్తాయి. సో ఇవన్నీ కూడా బేసికల్గా ఏంటంటే మనకి సెల్ఫ్ డౌట్లోంచి వస్తాయండి. మనకి మన మీద మనకు ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, అంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేకపోవడం నుంచి, లేదా మన మీద మనకు నమ్మకం లేకపోవడం నుంచి, మన మీద మనకు మన సమర్థత మీద మనకు అనుమానం ఉండటం నుంచి, వాటిలోంచి ఇవన్నీ కూడా మనకి ఇటువంటి ఆలోచనలు రావడము, అలాగే మనం చేసిన కృషి బూడిదలో పోసిన పన్నీరు అయిపోవడము, మనం ఎంత కృషి చేసినా కానీ అదే ఆ రిజల్ట్ మనకి రాకపోవడం అనేది ఈ విధమైన విషయాలతో జరుగుతూ ఉంటుంది. సో వాటికి ఏంటంటే ఈ యొక్క వ్యతిరేక ఆలోచనలు కానీ ఆ సెల్ఫ్ ఇమేజ్ని కానీ మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది, డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని మీద కొన్ని యాక్టివిటీస్, ఎక్సర్సైజ్ ఉంటాయి, వాటి చేసి మనం వాటి నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. అలా మనం ఏమీ చేయకుండా దాంట్లో నుంచి బయటికి రావాలని కోరుకున్నా, ఏమీ చేయకుండా దాంట్లోంచి ఏదో రోజు బయటకు వస్తామని ఆశిస్తున్నా అది అలా జరగదు. దాని పట్ల మనం కృషి చేయాల్సి ఉంటుంది. కృషి చేస్తేనే దాంట్లో మనం బయటికి రాగలం. ఆ తర్వాత మనం అచీవ్మెంట్ చేయగలిగేది అనేది చేయగలం మనం.